హాయ్ అండి, ఎప్పట్లానే ఈరోజు సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నాను. మనకి ఇంక ఈ నెల 16 నుంచి వచ్చే నెల వరకు చక్కగా ఇలా ఇంటి ముందు రంగవల్లులు అనేవి వేసుకుంటాం కదండి. ఈరోజు మీకోసం ఒక చిన్న వీడియో అయితే ఇలా చేశాను. ఇంట్లో ఉన్న వస్తువులతో ఇలా చక్కగా రంగవల్లులకి మనం రంగులు అనేవి ఇలాగ చేసుకోవచ్చు. ముందుగా కొంచెం బియ్యం పిండి అనేది తీసుకొని ఫుడ్ కలర్స్ మీకు ఏవి నచ్చినాయి అవి తీసుకొని, లేకపోతే శారీ పెయింట్స్ ఉంటాయి కదా అవైనా తీసుకోవచ్చు. ఇలా కొంచెం వాటర్లో కలుపుకొని ఇలా బియ్యం పిండి మిశ్రమంలో వేసుకొని చక్కగా ఇలాగ మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఒక 5 మినిట్స్ అనేది పక్కన పెట్టుకోండి. తర్వాత ఇలా ఇంకొక కలర్ కూడా వేసుకున్నాను. ఫస్ట్ నేను గ్రీన్ కలర్ కలిపాను, నాకు కొంచెం లైట్గా అనిపించి ఇంకొంచెం గ్రీన్ అయితే వేసుకొని ఇలా కలుపుకున్నాను. ఇవి కొంచెం ఆరినాక మిక్సీలో వేసుకొని ఒకసారి బ్లెండ్ చేస్తే సూపర్గా కలర్స్ అయితే వస్తావండి. మీరే చూడండి, ఈ రెండు కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నవి. ఇంకా మీకు మంచి మంచి కలర్స్ కావాలి అనుకుంటే కనుక ఇలా మనకి శారీ పెయింట్స్లో కలర్స్ మంచి మంచి వస్తాయి కదండి. ఇలా చక్కగా రెడీ చేసుకోండి. బ్లాక్ కానీ పింక్ కానీ ఇలా మనకు నచ్చిన ఏ కలర్స్ అయినా సరే చక్కగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. కొంతమంది అంటారు ఇంత కష్టపడే బదులు మనం బయట ఒక 10 రూపాయలు పెడితే వస్తుంది కదా అని. దేని ఆనందం దాందే కదండి. ఇలా మనం ఇంట్లో చేసుకుంటే ఆ ఆనందమే వేరు కదా. అది కూడా మనం ఇంట్లో ఉన్న వస్తువులతోనే, బయట పెద్ద కొనే వస్తువులు ఏం కాదు కదా. చక్కగా ఇలా మిక్సీ వేసుకున్నాక కాసేపు ఆరనిచ్చి ఇలా వాడుకోండి. ఇది మీరు ఒక గంట ముందు అనేది చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే బియ్యం పిండి కదా, చీమలు అనేవి పడతాయి. మీకు ఫ్రిడ్జ్ ఖాళీగా ఉంటే మాత్రం ఇలా స్టోర్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలానే మీరు చక్కగా ఇలా చేసుకొని ఎండలో పెట్టుకొని వాడుకోండి. ఇదండి ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో కలర్స్ ఇంకో 2 రకాలుగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఉంటా మరి.